మీ అందరికీ ఒక్క మాట చెప్పున ఫ్రెండ్స్, అక్క చెల్లెలై పుట్టిన ప్రతి ఒక్క ఆడపిల్లల్ని పెళ్ళి అన్న బంధం వాళ్ళని విడదీస్తుంది కదా. ఒక్క తల్లి కడుపున పుట్టి ఒకటే ఇంట్లో పెరిగి ఇరవై ఏళ్ళగా కలిసి మలిసి ఉండి కలిసి మలిసి పడుకున్న వాళ్ళు, ఒకే కలర్ డ్రెస్ ఒకే మోడల్ డ్రెస్ కుట్టించుకొని వేసుకున్న వాళ్ళు, ఎంతో అన్యోన్యంగా ఉన్న అక్క చెల్లెల్ని ఇరవై ఏళ్ళ తర్వాత పెళ్ళి అన్న బంధం వాళ్ళని విడదీస్తుంది కదా. పెళ్ళి అయిపోయేటప్పుడు ఆ అక్క తన చెల్లె గురించి ఎంత బాధపడుద్ది. ఇన్ని రోజులు మా చెల్లెతో కలిసి మలిసి ఉన్నాను, ఇప్పుడు నేను ఎలా ఉండగలుగుతాను అని ప్రతి ఒక్క అక్క బాధపడుద్ది. మా అక్క ఇన్ని రోజులు మా అక్క నాతో కలిసి ఉంది, మా అక్కతో నేను కలిసి పడుకుండే కలిసి మలిసి ఉండేటోళ్ళం, మా అక్క ఇప్పుడు లేదే, రేపటి నుంచి లేదే అని ఆ చెల్లెకు కూడా అంతే బాధ ఉంటుంది కదా. అమ్మ నాన్నని వదిలేసి వెళ్ళిపోతున్నాం అన్న బాధ ఉంటుందో లేదో కానీ తన తోడ పుట్టిన వాళ్ళని వదిలేసి పోతున్నాం అని ప్రతి ఒక్క అక్కకు ఉంటుంది కదా. నాకు అక్క చెల్లెలు ఉన్నారు కాబట్టి ఈ వీడియోస్ చేసినాను. ఇది నిజము అనుకున్న వాళ్ళు మాత్రం ఒక చిన్న లైక్ మాత్రం చేయండి. అలాంటివి అక్క చెల్లెలు ఉంటే మాత్రం ఒక కామెంట్ మాత్రం చేయండి ఫ్రెండ్స్.